Please do subscribe to Prajabheri News Channel.
మార్పు సహజం కలియుగం.
వచ్చేసినాయి కదా నన్ను తలుపులు వచ్చేసినాయి.
నువ్వు ఏడున్నావు కాక లోకల్ లేవు.
ఏ లోకల్.
బొట్టు పెట్టాను. ఓం శివే శోభనే మూర్ధాది బ్రాహ్మణ పువ్వులు పండ్లు పువ్వులు ఇచ్చేస్తుంది.
గోత్రోద్భవస్య ప్రభాకర్ నామధేయస్య సధర్మపత్ని విజయనామ్ని సహకుటుంబానాం కార్తీక్ నామధేయస్య నీరజ నామ్ని సాయి నామధేయస్య సహకుటుంబానాం శుక్లమార్షి గోత్రోద్భవస్య నామధేయస్య సధర్మపత్ని శారదా నామ్ని సహకుటుంబానాం సాయి వినీత్ నామధేయస్య సాయి అక్షయ్ నామధేయస్య సహకుటుంబానాం శివ గోత్రోద్భవస్య రవీంద్ర నామధేయస్య సధర్మపత్ని సుహాసిని నామ్ని సహకుటుంబానాం శ్రీవత్సల్ గోత్రోద్భవస్య శ్రీవత్సల్ నామధేయస్య శ్రీవైష్ణవిగా నామ్ని గారబోయిన నామధేయస్య గోత్రోద్భవస్య లక్ష్మీ నారాయణ నామధేయస్య సునీతా నామ్ని సహకుటుంబానాం రాములు నామధేయస్య అనుష నామ్ని రమేశ్వరి నామ్ని అందరి పేరు చెప్తారు, భార్యాభర్తల పేరు చెప్పి నా సహకుటుంబాన్ని అనుకోవాలి. చెప్పండి. పైడినీళ్ళు గోత్రోద్భవస్య సోలనూరు గోత్రోద్భవస్య రాజిరెడ్డి నామధేయస్య సధర్మపత్ని రాజమణి నామ్నీం సహ కుటుంబానాం కపిలఋషి గోత్రోద్భవస్య నరేష్ నామధేయస్య లహరీ నామ్నీం సహ కుటుంబానాం ఋషిక్ నామధేయస్య మాలోత్ గోత్రోద్భవస్య లక్ష్మణ్ నామధేయస్య కవితా నామ్నీం సహ కుటుంబానాం గోత్రం అర్చనుల గోత్రోద్భవస్య మారుతిరావు నామధేయస్య సధర్మపత్ని సుచరితా నామ్నీం సహ కుటుంబానాం. దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ అభయాంజనేయ స్వామి మూల విరాట్గా ఇక్కడ స్వయంభూ అభయాంజనేయ స్వామిగా వెలసించినటువంటి శ్రీ లక్ష్మీ ప్రియానగర్ కాలనీలో ఉన్నటువంటి ఈ అభయాంజనేయ స్వామి మందిరంలో ఈరోజు శ్రీ హనుమత్ జయంతి సందర్భంగా ఈరోజు విశేషమైనటువంటి పూజలు జరుపుకుంటున్నాం. ఈ విశేషమైనటువంటి పూజల్లో భాగంగా పొద్దున్నే అభిషేకము, తర్వాత వడమాలతో అర్చన, తర్వాత పుష్పాభిషేకము, తర్వాత జలాదివాసము, ఇవన్నీ కూడా చేశాము. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో చాలామంది భక్తులు ఇక్కడికి పాల్గొని వారి యొక్క కోరికలు తీర్చుకుంటూ, స్వామివారి యొక్క అభయహస్తం మొక్కులు తీర్చుకుంటూ వారి యొక్క స్వామివారి యొక్క అభయహస్తానికి పాత్రలవుతున్నారు. జై శ్రీరామ్.
ఇక్కడ మన ముబారక్ నగర్లో గల లక్ష్మీప్రియ కాలనీలో ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారి ప్రతిష్టా కార్యక్రమ అనంతరం మొదటి ఆంజనేయ స్వామి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా పొద్దున జరిగినటువంటి విశేష పూజలు, ఆకుపూజ, నైవేద్యాలతో సహా హారతి, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో శ్రీ స్వామివారి సేవలో చేయడం జరిగింది. తదనంతరం భక్తులు వస్తున్నారు కనుక వారందరికీ కూడా ఇక్కడ అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారందరూ కూడా ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించి ఈ స్వామివారి జన్మదిన వేడుకల్లో పాల్గొంటారు. ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా మన స్వామివారి వేడుకలు చేస్తాము. కనుక భక్తులందరూ కూడా ఖచ్చితంగా విచ్చేసి ప్రతి సంవత్సరం స్వామివారి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాము.